Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe తొలి ఏకాదశి స్పెషల్ శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన లడ్డూలు. ఈ లడ్డూల పేరే ఏకాదశి లడ్డూలు లేదా సైన్ ముద్దలు అని పిలుస్తారు. శ్రీనివాసుడికి ప్రీతికరమైనవి గనక తొలి ఏకాదశి నాడే స్పెషల్గా ఈ లడ్డూలను ప్రిపేర్ చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, ఈజీగా టేస్టీగా పక్కా కొలతలతో లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? లడ్డూని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రైస్ని తీసుకోండి. ఈ రైస్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 1500 గ్రామ్స్ వరకు, అంటే కేజీన్నర వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ముందుగానే తీసుకున్న రైస్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ రైస్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. రైస్ చక్కగా ఫ్రై అయితేనే లడ్డు పాడవకుండా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. రైస్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న రైస్ మొత్తాన్ని ఫ్రై చేసుకొని బౌల్లో వేసి పెట్టండి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న రైస్ను కాస్త వెడల్పుగా ఉన్న వేరువేరు బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. రైస్ను ఇలా రెండు బౌళ్ళలో వేయడం ద్వారా త్వరగా చల్లారిపోతాయి. రైస్లోని వేడి తగ్గి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా రెడీ అయిన రైస్ను మెత్తని పౌడర్లా పిండి పట్టించి తీసుకోండి. తర్వాత ఎండు కొబ్బరిని 100 గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా 100 గ్రామ్స్ ఎండు కొబ్బరిని తీసుకొని సన్నని తురుము వచ్చేలా కొబ్బరి తురిమే పీటపై తురమండి. లేదా మీరు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్నైనా 100 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. తర్వాత బెల్లం. కేజీన్నర రైస్కి కేజీ బెల్లాన్ని తీసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న బెల్లం మొత్తాన్ని సన్నని తురుము వచ్చేలా కట్ చేసుకోండి. ఈ లడ్డు రెసిపీని కప్ వైజ్గా చెప్పాలంటే 1 కప్పు బియ్యం, పావు కప్పు కొబ్బరి తురుము, హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. బెల్లం మొత్తాన్ని సన్నని తురుములా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. నువ్వులు కాస్త ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి.
అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి. నెయ్యిని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 50 గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత సన్నగా చాప్ చేసిన కాజు, బాదం, కిస్మిస్ను వేసి డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని అలాగే పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ముందుగానే చాప్ చేసి పెట్టిన బెల్లం తురుము, ఒక గ్లాస్ వరకు వాటర్. వాటర్కు కొలత ఏమీ లేదు, బెల్లం అడుగు పట్టకుండా కరిగేందుకు కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ని వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా మసులుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేస్తూ ఉండండి. లడ్డూలకు బెల్లం లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే మర పట్టించి తీసుకున్న పిండిలోనికి ఎండు కొబ్బరి తురుము, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ను నెయ్యితో సహా వేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన 10 నుంచి 15 ఇలాచి, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన నువ్వులు, రెడీగా ఉన్న బెల్లం రసాన్ని వేసి బెల్లం రసం పిండి కలిసేలా బాగా కలపండి. బెల్లం రసం వేసుకుంటూ పిండిని కలుపుతూ ఉంటేనే పిండి చక్కగా కలుస్తుంది. పిండి బెల్లం పాకం చక్కగా కలిసిన తర్వాత పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూల్లా చుట్టుకోండి. లడ్డూలన్నీ ఒకే సైజులో రావాలంటే గుంత గరిటెతో కొద్ది కొద్దిగా పిండి మిశ్రమాన్ని తీసుకుంటూ లడ్డూల్లా చుట్టుకుంటే లడ్డూలన్నీ పర్ఫెక్ట్గా ఒకటే సైజులో వచ్చేస్తాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఏకాశి లడ్డూలు రెడీ. ఇదే విధంగా మిగిలిన పిండినంతా లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన లడ్డూలను ఏదైనా వెడల్పుగా ఉన్న ప్లేట్ పై పెట్టుకుని లడ్డూల వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టి ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తొలి ఏకాదశి స్పెషల్ లడ్డూలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.